కులం పేరుతో దళితున్ని చంపిన వారిని చట్టపరంగా ఉరితీయాలి, గుళ్ళోకి రానియని వారికి యావజ్జీవ జైలు శిక్ష విధించాలి. డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ హనుమకొండ జిల్లా S C department chairman doctor Perumandla Ramakrishna తన కార్యాలయంలో మాట్లాడుతూ, కులం పేరుతో గుడిలోకి రానివ్వకుండా అడ్డుకోవడం, కులాల పేరుతో రోడీయిజం అందుకు నిదర్శనంగా సిద్దిపేట రూరల్ మండలంలోని సీతారాంపల్లి గ్రామంలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మిట్టపల్లి కృష్ణతో పాటు ఐదుగురు వ్యక్తుల హనుమాన్ మాల ధరించిన వ్యక్తులు అదే గ్రామం హనుమాన్ గుడిలోకి పూజ చేసుకోవడానికి వెళ్లగా అదే గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు కులాల పేరు తీస్తూ వారిని అడ్డుకోవడం, గుడిలోకి రానివ్వకుండా గేటు మూసివేయడం సరైన పద్ధతి కాదు. హనుమాన్ దీక్షలో కులాల అతీతంగా మాల దీక్ష చేపడతారు. అలాంటి దీక్షను భంగం కలిగిస్తూ కులాల పేరుతో దేవాలయాలలో రానివ్వకుండా అడ్డుకునే హక్కు మీకు లేదు. సనాతన ధర్మం అంటే అగ్రకులాలకు చెందిన సొత్తు కాదు.
అందరికీ నమస్కారం. జై భీమ్. నేను మీ డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రంలోని ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అందెశ్రీ లాంటి గాయకులను గుర్తించి వారిని ప్రపంచానికి దళితులుగా జ్ఞానంలో ఎంతుంది అని ప్రపంచానికి పరిచయం చేస్తా ఉంటే, ఒక గేయం రూపంలో తెలంగాణ రాష్ట్రంలో కొన్ని చోట్ల ఇంకా కొన్ని దోపిడి కులాలు అహంకారముతోటి బుద్ధి జ్ఞానం ఇంకా కొంచెమైనా ఉండాలా. ఒక గుణం అనేది ఒక కులానికి సంబంధించింది కాదు, ఒక గుణం అనేది మతానికి సంబంధించింది కాదు. సిద్దిపేటలో మీరు తక్కువ కులస్తులు, మీ అంతు చూస్తాం గుళ్ళోకి వస్తామని కొందరు మాట్లాడడం చాలా బాధ కలిగించింది. అదే తరుణంలో కోపం కూడా వస్తుంది. మిత్రులారా, ఇది రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలి. నీ గుణంతోటి ఎదుటి వాళ్ళు రెస్పెక్ట్ చేయాలి. నీ అదే గుణం నీకు లేకుంటే నువ్వు ఏ విధంగా గుళ్ళోకి వస్తావా, నీ అంతు చూస్తాను అంటరాని వాడివి, తక్కువ కులం అని అంటున్నావో అదే నిన్ను అంతు చూడాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. మరి మేము అంతు చూడాల్సి వస్తే మాత్రం మీరు ఎలా ఉంటారని కూడా మాట్లాడే వాళ్ళని నేను సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. సంగారెడ్డి జిల్లాలో ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటే నువ్వు తక్కువ కులస్తులవని ఆయనను కొట్టారు. ఈరోజు ఉస్మానియా ఉస్మానియా యూనివర్సిటీలో చికిత్స పొందుతూ ఆయన చనిపోవడం జరిగింది. నిజంగా బాధ తత్వ హృదయంతో మాట్లాడడం జరుగుతుంది, మాటలు కూడా రావట్లేదు. ఆయన ఏం చేశారు? ఆయనను చంపారు.
మరి మేం తలుచుకుంటే ఏం చేయాలి మిమ్మల్ని అందరినీ? ఒక మనిషిని చంపారు. ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అమ్మాయి జీవితం ఆగమైంది మీరు చేయబట్టి. ఏం కులం, ఏం మతం? ఈ రాష్ట్రంలో అన్ని కులాలు సమానం, అన్ని మతాలు సమానం. దేశంలో ఒక సెక్యులర్ కంట్రీ అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొచ్చారు. ఇలాంటి పునరావృతం కాకుండా మా ముఖ్యమంత్రి వర్యులు, కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే ఇలాంటి చర్యలు పాల్పడినారో సంగారెడ్డి జిల్లాలో సిద్దిపేటలో వాళ్లకు యావజ్జీవ కారాగార శిక్ష వేయాలి, చంపిన వారిని ఉరి తీయాలని కూడా ఒక చట్టంలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. ఎవ్వరు ఎక్కడ చేసినా ఎవ్వరు ఎక్కడ చేసినా కూడా నీకా నుండి ఊరుకునే పరిస్థితి లేదని కూడా మీ అందరికీ ఎవరైతే అలాంటి మూకలు ఉన్నారో, ఎలాంటి దుర్మార్గులు ఉన్నారో అంతటికంటే దుర్మార్గంగా కూడా మేము తయారు కావాల్సి ఉంటది. ఇది పద్ధతి కాదు. మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం మంచి గురించి ఆలోచిస్తాం. మీ అందరికీ మంచి చేయాలనే ఉద్దేశం ఉంది. మా ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా కలిసికట్టుగా మంచిగా పనిచేస్తా ఉన్నాం. ఇంకా రాష్ట్రంలో ఇలాంటి జరగకుండా కూడా మా ముఖ్యమంత్రి వర్యులు చూసుకుంటా ఉన్నారు. ఇంకా అలాంటి జరిగితే మాత్రం దళితులైనా పేదవాళ్ళైనా ఎవరు కూడా చూస్తూ ఊరుకుంటారని అలాంటి మూకలకు తీవ్రంగా శిక్షించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ప్రజలందరూ కూడా దీని గురించి ఆలోచించాలి. కుల మతాలకు అన్నిటికంటే వాటిని పక్కన పెట్టేసి ప్రేమానురాగాలతోటి మీరందరూ కలిసిమెలిసి మన రాష్ట్రాన్ని, దేశాన్ని ఒక భావి భారత పౌరులుగా ఉన్న జనరేషన్ తీర్చిదిద్దాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.